హలో అండి అందరికి, welcome back to my channel Priyanka Ravi. ఏంటి ఈ రోజు కిచెన్ లో కాకుండా బెడ్రూమ్ లో కనిపిస్తుంది అనుకుంటున్నారా? అవును, చాలా డేస్ అయింది అనమాట. చూపిస్తాను. ఇటు నుంచి ఈ సెల్ఫ్ చూసారా ఎలా అయిపోయిందో. ఇది మొత్తం ఇది ఫస్ట్ అయితే పిల్లల బట్టలు. అంటే ఇప్పుడు చలికాలం వచ్చేసింది కదా, వింటర్ వచ్చేసింది కదా, వాళ్ళకి full hands, full T shirts, full pants అన్ని తీసి ఈ స్లీవ్లెస్ కానీ టీ షర్ట్స్ కానీ పక్కన పెడతాను అనమాట. ఎవ్రీ ఇయర్ అట్లా రొటేట్ అవుతా ఉంటాయి, అంటే కొత్తవి వస్తే అట్లా. ఇప్పుడైతే స్కర్ట్స్ కానీ షార్ట్స్ కానీ అన్ని పక్కన పెట్టేస్తాను వింటర్ అయిపోయే వరకు. మళ్ళీ వింటర్ అయిన తర్వాత తీస్తాను. ఇప్పుడైతే ఈ బట్ట ఇక్కడ ఉన్న బట్టలు వచ్చేసి వాష్ చేసిన తర్వాత చేపాను ఉండి అన్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే సెల్ఫ్ లో ఉన్న బట్టలన్నీ క్లీన్ చేసి పైన సెల్ఫ్లు కూడా చదరాలి. ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఫటాఫట్ తీయడం, తోసేయడం అంతే. ఇప్పుడైతే ఆ ఈ రెండు సెల్ఫ్లు పిల్లల బట్టలు అనమాట తీసి క్లీన్ చేయాలి. అవసరం ఉన్నాయి ఒక సైడ్, అవసరం లేని ఒక సైడ్ పెట్టి చదరాలన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న ఫోల్డ్ చేసిన బట్టలన్నీ వెనక్కి జరిపి ఇవన్నీ ఇక్కడ షిఫ్ట్ చేస్తాను. ఈ ఫోల్డింగ్ చేసిన అన్ని పక్కన పెట్టేసేయాలి. ఇవన్నీ ఎవరి వాళ్ళకి పెట్టాలన్నమాట. రవి సెల్ఫ్ కూడా క్లీన్ చేయాలి. బెడ్ పైన పెట్టుకుంటేనే కంఫర్ట్ గా ఉంటాయి అన్ని, కూర్చోవచ్చు, లేవ్వచ్చు. అమ్మా ఇప్పుడైతే ఇదైతే పాప సెల్ఫ్. పాప సెల్ఫ్ బట్టలన్నీ తీస్తాను. తన షార్ట్స్, స్కర్ట్స్ అన్ని తీసేసి ఓన్లీ ఫుల్ హ్యాండ్స్ ఫుల్ ప్యాంట్లు ఇప్పుడైతే యూజ్ చేస్తాను. అన్ని ఫోల్డింగ్ కానీ అలా పెట్టేసరికి అటు ఇటు మా పాప రోజు ఫ్యాషన్ డిజైనర్ కదా, రెడీ అవుతా ఉంటది అనమాట. ఏది కావాలంటే అది తీస్తుంది, వేస్తుంది, రెడీ అవుతా ఉంటది. సో ఫస్ట్ అయితే తన సెల్ఫ్ అందరి ఒకటేసారి తీస్తే మళ్ళీ క్లమ్సీ క్లమ్సీ అయిపోయి అటు ఇటు ఏరుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఇద్దరివి ఎవరిది వాళ్ళకి సపరేట్ గా తీస్తే ఈజీగా ఉంటది అనమాట. ఇప్పుడైతే ప్యాంట్స్ ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇక ఈ వింటర్ మొత్తం ఓన్లీ ఫుల్ హ్యాండ్స్ వాడతాం కాబట్టి షార్ట్స్ స్కర్ట్స్ అన్ని తీసి వేరే కవర్ లో పెట్టేస్తాను. అవి బయట ఉంటే కూడా మళ్ళీ వేసుకుంటా ఉంటది, అందుకని ఇవి తీసేసి ఓన్లీ స్కర్ట్స్ ఇట్లా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ అన్ని బయట పెడితే రోజు అవి వేసుకుంటది. ఇక ఇలా స్లీవ్లెస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, బనీన్స్ అన్ని తీసేస్తా. ఈ స్కర్ట్స్ పక్కన పెట్టేస్తున్నా. ఇక ఏమైంది కానీ ఏది ఆ తీసుకో తీసుకో. అన్ని ఇట్లా ఫుల్ ప్యాంట్స్ ఉంటాయి. అంటే ఎవ్రీ ఇయర్ ఇక తన సరిపోయే వరకు పెద్ద పొడవు అయిపోతే చేంజ్ చేయాల్సిందే. ఈ ఇయర్ అన్ని లెగ్గిన్స్ అన్ని వాడిపిచ్చేస్తా, రోజు ఇంట్లో వేపిస్తా. ఇక కొనడం కానీ తప్ప వేయడమే లేదు.
అన్ని ఫోల్డింగ్ తోనే కానీ పైన కింద ఉల్టా ఫల్టా అయిపోయినాయి. ఈ ప్యాంట్ చాలా బాగుంటది పాపకి, చాలా ఇష్టం, నచ్చుతుంది నాకు. అన్ని స్కర్ట్స్ ఇవన్నీ తీసి రోజు వేసుకుంటది ఇంట్లో. ఇంకో దానిపై ఇది ఇలా ఫుల్ హ్యాండ్స్ అన్ని తీసి ఇప్పుడు సపరేట్ గా పెడితే వేసుకోవడానికి ఈజీగా ఉంటది తనకి. ఒకేసారి సెట్ సెట్ కొంటా అనమాట కాంబో ఆఫర్ లో, అందుకే లెగ్గిన్స్ అన్ని సేమ్ ఉంటాయి. ఈ ప్యాంట్లు అన్ని కూడా సెట్, ఒక సిక్స్ కొన్నా, అన్ని కలర్స్ లో సిక్స్ ప్యాంట్లు కొన్నా, ఎప్పటికి పనికొస్తాయి కదా అని. వేసుకుని వేసుకోదు. ఇప్పుడు no shorts no skirts, only full pants వేపిస్తాయి ఇంట్లో. స్కూల్ డ్రెస్ కూడా స్కర్ట్ ఆపేసి ఫుల్ ప్యాంట్ వేస్తున్నాము, షార్ట్ తీసేసి ఫుల్ ప్యాంట్ వేస్తున్నాను. ఎప్పుడన్నా ప్యాంట్ ఉతకకుండా ఆరకుండా ఉంటే ఇది వాడతా. ఇది ట్యాగ్ కూడా తీయలేదు, చిన్నగా అయిపోతుంది, వేసేసేయాలి ఇక. స్టైల్ యూనియన్ లో తీసుకున్నాము, అట్లనే ఉంది ఇదైతే. స్కూల్ డ్రెస్ పైకి అయితే ఇలాంటి షార్ట్స్ వేస్తాను అనమాట, నావీ బ్లూవి మంచిగా ఉంటాయి, వింటర్ లో మంచి పనిచేస్తాయి. ఇది మా పాప చిన్నప్పుడు తీసుకుంది, ఇప్పుడు బాబుకి వేస్తాం. ఉండను ఎక్కడ ఉండని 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 కానీ ఇవన్నీ స్లీవ్లెస్ సమ్మర్ లో తీయాలి ఇక. నీకు కదా అక్కది ఇవి, ఇదన్నీ అక్కవి. గున్నువా? ఓకే చూడండి పాప సెల్ఫ్ అయితే అయింది. ఓన్లీ ఇక వింటర్లో వేసుకున్న ఫుల్ హ్యాండ్స్ వి. ఇది బాబు ప్యాంట్, ఇది బాబుది, ఇది పాపది, ఉతికినవి ఇవన్నీ. ఇవి full pants, full T shirts. ఇక ఎప్పుడైనా బయటకు వెళ్ళి తీసుకోవడానికి కొన్ని ఉంచిన. ఇప్పుడు వచ్చేసి బాబు తీద్దాం. మా వాడి అయితే వెళ్తూనే ఉంటాయి. ఈ రెండు బాబువే. టీ షర్ట్స్ అన్ని పాప సెల్ఫ్ లో ప్లేస్ ఉంది, అక్కడ పెడుతున్నాను. డైలీ వేసుకునే టీ షర్ట్స్ కింద ఆల్రెడీ ఫోల్డ్ చేసి ఉన్నాయి. నాదే నాదే.
ఎక్కడి నుంచి వస్తావా? ఎక్కడి నుంచి వస్తావు? అక్కడ నుంచి రా. ఎక్కడ పోతే అక్కడ వచ్చి డిస్టర్బ్ చేస్తా ఉంటాడు. బాబు టీ షర్ట్స్, కొన్ని కొత్త టీ షర్ట్స్ ఉంచి వేసుకోవడానికి పాతయని తీసేస్తా. ఇది పాపకి బాబుకి ఇద్దరికి, కానీ చిన్నగా అయిపోయినాయి. బా పాపది బాబుకి పెట్టేసి ఇది తీసేసేయాలి. ఈ పెద్ద టీ షర్ట్ బాబుకి వేసి ఇది తీసేసేయాలి. వేస్తావు, ఇది బాగుంటది బాబుకి, డంగ్రీ టైప్ లో. ఇది లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కు న్యూ ఇయర్ కు తీసుకున్నాం. ఇది ఫోల్డ్ చేస్తున్నాం. ఇది వైట్ చాలా ఉంటాయి కానీ వాష్ చేయాల్సి వస్తుంది, వేయనయ్యే ఎక్కువ. బాబు జీన్స్ లో ఇది పాపది, పాప చిన్నప్పటిది. ఇప్పుడు బాబుకి వేస్తున్నా, చాలా మంచిగా ఉంటది ఇది. అందుకే ఇద్దరికి సేమ్, బాబు పాపకి కూడా సేమ్ బాయ్స్ లాంటివి ఉంటారు అనమాట. నెక్స్ట్ వీడియో వేసుకోవచ్చు. ఇలాంటి ప్యాంట్ పాపకు కూడా ఉంది సేమ్, ఇద్దరికి తీసుకున్నాం. మరి కొంచెం పెద్దగా అయితే వాళ్ళ అక్క వేసేసి. పెద్ద కావా ఇవన్నీ స్లీవ్లెస్.
అది చిన్నయే పెద్ద చిన్న పెద్ద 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 ఇది పెద్ద అయ్యింది చూడు.
ఎంత పెద్దను ఇది ఫుల్ హ్యాండ్స్ బా బాబువి ఫుల్ హ్యాండ్స్ ఇవన్నీ.
ఇది పెద్దయ్యా అమ్మా అమ్మా పెద్దంది మా పెద్ద పెద్దది.
ఏం చూడాలి? ఇది పాప ప్యాంట్ వచ్చింది ఇక్కడ. అవసరం లేని అన్ని ఈ బ్యాగ్ లో పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి లంగా జాకెట్లు, పాప పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. ఫ్రాక్స్ గానీ బాబువి కోట్లు సూట్లు అని ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో ఉన్నాయి. స్వెటర్స్ ఇక బయట తీసిన, ఆల్రెడీ రెండు మూడు తీసిన వాడుతున్నాము. ఇవన్నీ షార్ట్స్ స్కర్ట్స్ ఈ బ్యాగ్ లో ఉంటాయి అనమాట. మళ్ళీ వింటర్ అయిపోగానే తీసి యూజ్ చేసుకోవచ్చు అని దాంట్లో పెట్టిన. ఇవైతే ట్రాన్స్పరెంట్ బ్యాగ్, ఫంక్షన్స్ ఉన్నప్పుడు అడవిడి లేకుండా తీసుకోవడానికి ఉంటదని బీరువాలో కింద ఉంటది. ఈ బ్యాగ్ లో సెట్ చేసుకున్న పాప లంగా జాకెట్లు, బాబు పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇందులో అయితే అవసరం లేని ఇంకేమైనా ఉంటే దీంట్లో సెట్ చేసి, ఇది ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను, రెండు వచ్చినాయి. మళ్ళీ అవసరం అయినప్పుడు మళ్ళీ తీసి వాడుకోవచ్చు. బీరో పైన పెట్టేస్తే అట్లనే ఉంటది. ఇంకా పడతాయి దీంట్లో. ఇదైతే బీరోలో వేసేస్తా. ఇంకా ఇప్పుడు చూడండి సెల్ఫ్ ఎట్లా ఉంది. అలానే ఈ పైన సెల్ఫ్లు కూడా చదిరేస్తా. స్టేషనరీ ఐటమ్స్ ఉండేదన్నమాట అన్ని, అసలు అర్థమే అవ్వవు. ఎన్నిసార్లు చదిరినా పడుతూనే ఉంటాయి. నేను ఎక్కడైనా సర్ది పెడితే అన్ని తీసి పడేస్తుంది. స్కేల్స్, అలా బాబాయ్ ఎప్పుడు వచ్చినా క్రేయాన్స్ ఇవే కొనిపించుకుంటది. అన్ని దీంట్లో ఎందుకు పెడతానంటే స్టేషనరీ ఏం కావాలన్నా ఒక దగ్గర ఉంటాయి, ఏది కావాలన్నా తీసుకోవచ్చు అన్నట్లు. ముట్టుకోవద్దు ప్లీజ్ ప్లీజ్. ఇదే ఇది కూడా ఏమంటారు, ఇది దీని ఏమంటారు, పేపర్ సోప్. నేను మర్చిపోయిన వానికి గుర్తుంది. వాళ్ళ ఇది కూడా వాళ్ళ బాబాయ్ కొనిపించిండు. ఇంటికి వస్తే చాలు బాబాయ్ ఏదైనా కొనిపించకుండా అస్సలు వెళ్ళనియ్యరు బాబాయ్ని. ఇక నేను ఎమర్జెన్సీగా క్లిప్పులు అందులో ఇందులో వేస్తా ఉంటాను, అవి వెళ్తాయి ఇప్పుడు. సెల్ఫ్లు అన్ని సర్దేసరికి ఇంత చెత్త వెళ్ళింది అనమాట. ఎక్స్పైరీ డేట్ ఉన్న మెడిసిన్ ఇంకా అవన్నీ తీసేసాను. క్లీన్ చేయాలి సెల్ఫ్లు అయితే ఇట్లా నీట్ గా పెట్టుకుని. పైన బాక్సెస్ అన్ని పాపకు సంబంధించినవే. తనకి జుట్టు లేకపోవడం వల్ల క్లిప్పులు, హెయిర్ బ్యాండ్స్ ఎక్కువ వాడట్లేదు. ఇవన్నీ తనకు సంబంధించినవి. ఇక్కడ మేము రెగ్యులర్ గా వాడే పౌడర్, వ్యాజిలిన్ అలాంటివి. ఇది పాప సెల్ఫ్, ఇది బాబు సెల్ఫ్. ఇలా అయితే ఫైనల్ గా నీట్ గా సెట్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ చెత్త అంతా తీసేసి ఈ బ్యాగ్స్ లలో పెట్టాను కదా బట్టలు, బీరులో పెట్టేసేయాలి. ఇవన్నీ వాష్ చేసిన బట్టలు అన్ని చదురుకోవాలి మళ్ళీ. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈ రోజు వ్లాగ్. ఈ క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. రేపు వచ్చేసి ఇంకా హాల్ గానీ ఇక్కడ రవి బట్టలు ఉన్నాయి, అవి తీయ తీయట్లేదు, అవన్నీ చదువు మొత్తం రవి పైనుంచి కింద వరకు. లాస్ట్ లో మాత్రం బెడ్ షీట్స్ ఉంటాయి. సో రేపు అవి కానీ ఇంకా సెల్ఫ్లు, హాల్లో ఉన్న సెల్ఫ్లు కానీ క్లీన్ చేస్తా. సో ఇదనమాట ఈ రోజు వ్లాగ్. మీకు ఎలా అనిపించింది? ఇలా అంటే వారానికి ఒకసారి ఇలా అయితేనే ఉంటాయి కదా, మనం ఎంత సటనా కూడా. ఒకసారి వింటర్ కి పిల్లలకి బట్టలు అన్ని తీయాలి, స్లీవ్లెస్ అవన్నీ బ్యాగ్ లో పెట్టేసేయాలని చెప్పి ఈ రోజు క్లీన్ పెట్టుకున్నాను. మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching this video. Bye.